మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లోకి వెళ్ళి వసుధ వ్లాగ్స్ అని కొడితే ఇలా మీకు వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్ అని వస్తుంది. దానికి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని సబ్స్క్రైబ్ బటన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రిప్షన్ యాడెడ్ అవుతుంది. అక్కడ మీకు ఆల్ నోటిఫికేషన్స్ ఓకే చేసుకుంటే you will receive all notifications friends.
నమస్తే, welcome to Vasudha vlogs and news. ఒక కొత్త అప్డేట్తో వచ్చానండి. కొత్తది కాదు, పాత అప్డేటెడ్. తిరుమలలో మీకు టిక్కెట్లు దొరకలేదు అంటే, ఆ రోజు మీరు ఏం చేయాలో అర్థం కాలేదు అంటే, దర్శనం కావాలి అని అనుకుంటే మీరు బాలాజీ బస్టాండ్ వెనకాతల ఉన్న అశ్విని హాస్పిటల్కి వెళ్ళి రక్తదానం చేస్తే మీకు తప్పకుండా మొదటి 10 మందికి అవకాశం దర్శనానికి లభిస్తుంది. ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు. 18 ఇయర్స్ నిండిన వాళ్ళకే ఈ అవకాశం. తప్పకుండా ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్ళాలి. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి సరదాగా వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. మొదటి 10 మందికి మాత్రమే ఈ అవకాశం కాబట్టి మీరు మరి ఆలస్యం చేయకుండా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Vasudha vlogs and news. Share, like and subscribe.